అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part forty three. రండి బాబు, మీరు కూడా కూర్చోండి అంటూ మర్యాద చేస్తున్న సుమిత్రని కోపంగా చూస్తూ ఉంది అంజు. ఇక అంజు వాళ్లతో పాటే కూర్చున్నాడు అర్జున్ కూడా. ఆమెకు తినాలని లేకపోయినా వాళ్ళ అమ్మని బాధ పెట్టడం ఎందుకు అని అదిత్రికి తినిపించి తను తినేసింది. ఇక సుమిత్రతో కాసేపు మాట్లాడి, ఇక మేము వెళ్తామమ్మా. సరే అంజు, జాగ్రత్త. నాన్నగారు వెళ్ళొస్తా. సరే అమ్మా అని అంజలిని దగ్గరికి తీసుకొని బాయ్ చెప్పారు. అర్జున్తో వెళ్ళాలని అస్సలు లేకపోయినా తప్పక వెళ్ళాల్సి వస్తుంది. అర్జున్ కార్లో కూర్చోవడంతో వెళ్ళి వెనకాల డోర్ ఓపెన్ చేస్తుంటే ముందుకురా అంజు అన్నాడు. నేను అక్కడ కూర్చోను, ఇక్కడే కూర్చుంటాను అంది. ఎక్కువ న్యూసెన్స్ చేయకు, ముందు వచ్చి కూర్చో. ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు ఎలాగైనా అనుకో. కూర్చో అంజు. నువ్వేంటి నన్ను రూల్ చేసేది? నేను నిన్ను చేయకుంటే ఇంకెవరిని చేస్తాను? ఎక్కువ మాట్లాడకుండా వచ్చి ముందు కూర్చో. చూడు అందరూ మనల్ని ఎలా చూస్తున్నారో అంటుంటే అంజలి వచ్చిందని ఇరుగు పొరుగు వారంతా ఆమెను చూస్తుంటే ఈ కాన్వోని వింటే బాగోదు అని వాళ్ళని చూసి ఒక స్మైల్ ఇచ్చి వెళ్ళి ముందు కూర్చుంది. అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరగా కార్ స్టార్ట్ చేశాడు. నేను చెప్పిన దాని గురించి ఏం చేశావు అంజు? ఏం చెప్పావు? ఏంటి మళ్ళీ నా నోటితో చెప్పించుకోవాలని చూస్తున్నావా? ఓకే, నువ్వు ఒప్పుకుంటానంటే ఎన్నిసార్లైనా నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను baby. I love you, love you so much అని ఆమె కళ్ళలోకి ఇంటెన్స్డ్గా చూస్తూ చెప్పగానే కళ్ళెర్ర చేసి, పాప ఉందని కూడా సిగ్గు లేకుండా ఎందుకలా మాట్లాడుతున్నావు? నీ గురించి హర్ష సారికి చెప్పనంత వరకే నువ్వు ఈ భూమి మీద బ్రతికుంటావు. వన్స్ చెప్పాననుకో అదే నీకు లాస్ట్ డే అవుతుంది. బ్లాక్మెయిల్ చేసి నన్ను ఇలా ఏడిపించడం పెద్ద మగతనం అనుకుంటున్నావా అంటున్న ఆమె మాటలకి సడన్గా కారు ఆగింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి చూస్తూ ఉంది అంజు. అర్జున్ కోపంతో అంజలి వైపు తిరిగి ఆమె బుగ్గలు వత్తి, ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు అంటున్న అతని ఆశ్చర్యంగా చూస్తూ అతని చేతిని విసిరికొట్టి, అసలు నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుండొస్తుంది? హర్ష సార్ని చిన్నప్పటి నుండి చూస్తున్నావు. అతనికి కోపం వస్తే ఏం చేస్తాడో కూడా తెలుసు. అయినా కొంచెం కూడా భయం లేకుండా ఇలా ఎలా ధైర్యంగా ఉండగలుగుతున్నావు? లిజన్ అంజు, మనిషికి ప్రాణాల మీద తీపి ఉన్నంతవరకు ధైర్యమైనా భయమైనా ఎలాంటి ఫీలింగ్ అయినా. నాకు నా ప్రాణాల మీద తీపి లేదు. అవి ఎప్పుడో ఒకప్పుడు పోవాల్సిందే. చంపితే చంపనివ్వు. అతనికి చంపేంత కోపం ఉంటే నీకోసం చచ్చేంత ప్రేమ ఉంది. You know what అంటున్న అతడిని అసహనంగా చూస్తూ, కొన్ని జీవితాలు ఏంటో అస్సలు మారవు అని అతడి ధైర్యానికి ఒకవైపు భయం, ఇంకోవైపు చిరాకు వస్తుంటే సైలెంట్గా కూర్చుంది అంజు. ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అని.
వన్ మోర్ థింగ్ అంజు, నువ్వు ఈ వన్ వీక్లో నాకు ఎస్ చెప్పాలి. చెప్పావో సరే సరి, లేకపోతే ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని స్ట్రాంగ్గా చెప్పి కార్ని డైరెక్ట్గా తీసుకెళ్లి భాటియా మాన్షన్లో ఆపాడు. అర్జున్ మాటలకి బుర్రంతా హీటెక్కిపోతుంటే ఇక అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది అంజు. పడుకున్న ఆదిత్రిని బెడ్పై పడుకోబెట్టి పక్కన బెడ్ రెస్ట్కి ఆనుకొని ఆలోచనలో పడింది. అంతలో మొబైల్ రింగ్ అవుతున్న సౌండ్కి ఈ లోకంలోకి వచ్చి లిఫ్ట్ చేసింది అంజు. ఇంటికి వచ్చేసారా వైఫీ? హా హబ్బీ, వచ్చేసాం. ఆదిత్రి ఏం చేస్తుంది? పడుకుంది. మీరు లంచ్ చేశారా? చేశాను, ఇప్పుడే అయిపోయింది. ఈవినింగ్ నాకు లేట్ అవుతుంది, మీరు పడుకోండి అనగానే త్వరగా వస్తే బాగుండు అనిపించింది. ఎందుకు హబ్బీ? వర్క్ ఉంది. సరే ఓకే బాయ్ అని కాల్ కట్ చేశాడు. ఇక ఆలోచనలతో ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. ఇక ఈవినింగ్ మెలకువ వచ్చిన ఆదిత్రి అంజుని లేపడానికి అల్లరి పనులు స్టార్ట్ చేసింది. ఏంటి బేటా, మమ్మ గెటప్ అనగానే నవ్వుతూ లేచి కూర్చొని ఏమైంది బేటా? I'm feeling hungry మమ్మా అని స్టమక్ పట్టుకొని ముద్దుగా చెబుతుంటే ఆదిత్రి తల నిమిరి పాపనెత్తుకొని ఏం తింటావు చెప్పు? ఐస్ క్రీమ్ కావాలి మమ్మా అనింది. ఐస్ క్రీమా? నో నో బేటా, అస్సలు తినకూడదు అని తనకి హాట్గా ఏదైనా చేసి ఇవ్వాలని కిచెన్లోకి వెళ్తుంటే అంజు చేతిలో ఉన్న అదిత్రిని ఫోర్సుగా లాక్కుంది దివి. అలా ఎందుకు లాక్కుందో అర్థం కాక ఏమైంది దివి? నేను అడిగితే ఇస్తాను కదా, ఎందుకలా లాగుతున్నావు? నువ్వు నా కూతుర్ని చూసుకోవాల్సిన అవసరం లేదు, చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదా అంటున్న దివిని అయోమయంగా చూస్తూ ఏమైంది దివి, అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడే జ్ఞానోదయమైంది అంటున్న ఆమె మాటలు ఏం అర్థం కావట్లేదు అంజలికి. నేను మా అమ్మ దగ్గరికి వెళ్తాను, నన్ను వదులు పిన్ని అంటూ ఏడుస్తూ ఉంది ఆదిత్రి. నో బేటా, నీకేం కావాలో చెప్పు, నేను చేస్తాను అంటూ కిచెన్లోకి వెళ్తుంటే ఆదిత్రి ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుపు అంజుకి బాధనిపిస్తుంటే అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు దివి? నువ్వు మాట్లాడకు. ఎందుకు మాట్లాడకూడదు? అసలు ఏమైంది నీకు? నీకు చెప్పాల్సిన అవసరం లేదు అంటూ తీసుకెళ్తుంటే మమ్మ అంటూ గట్టిగట్టిగా ఏడుస్తూ ఉంది. ఆమె మనసు పాప ఏడుపుకి విలవిలలాడుతుంటే కోపం వచ్చి దివి చేతుల నుండి ఆదిత్రిని లాక్కుంది అంజు. అలా లాక్కోగానే how dare you అంటూ అరిచింది దివి. షటప్ దివి, అసలేమనుకుంటున్నావు? పాప అలా ఏడుస్తుంటే అలా లాక్కుపోతావేంటి అని అనగానే నువ్వేంటి ఈ ఇంటికి రాగానే కొమ్ములొచ్చాయా? నీ స్థాయి ఏంటో మర్చిపోయి మాట్లాడుతున్నావు? నేను ఈ ఇంటి కూతుర్ని, నా మీదకి నోరు లెగుస్తుంది అంటున్న దివి మాటలకి అయోమయంగా చూస్తూ ఉంది అంజు. నీ కపట ప్రేమతో అందరినీ నీ వలలో వేసుకోవాలనుకుంటున్నావా? లో క్లాస్ దానివి అలాగే ఉండు, ఎక్కువ మాట్లాడి పెత్తనం చెలాయించాలని చూస్తే అస్సలు బాగోదు అని అదిత్రిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది దివి. ఆమె మాటలు మనసుకు తాకగానే చాలా బాధేసింది అంజలికి. కళ్ళల్లో నీరు ఆగనంటూ చెంపల మీదకి జారుతుంటే ఏమైందంజు, ఎందుకలా ఏడుస్తున్నావు?
తను తిట్టిందని ఫీల్ అవుతున్నావా? Don't worry baby, నాకు ఓకే చెబితే ఇన్ని బాధలుండవు కదా. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా? అంజు, నాకు రెస్పెక్ట్ ఇవ్వు. రెస్పెక్ట్ లేకుండా మాట్లాడావనుకో నీకు ఈ మనశ్శాంతిని కూడా దూరం చేస్తాను. నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పాలని ధైర్యం చేసావుగా, దానికి ఫలితంగా ఇలాగే ఉంటుంది మరి, అనుభవించు. ఒక్కొక్కరు ఇలాగే నిన్ను దూరం పెట్టి ఇంట్లో నుండి గెంటేసే వరకు తెచ్చుకోకు అంజు. నీ మనసు మార్చుకొని ఒక్కసారి నన్ను చూడు, నీకే అర్థమవుతుంది. ఈ ఇంట్లో వాళ్ళు నన్ను అసహ్యించుకున్నా సరే నా మనసులో స్థానం నా భర్తకి మాత్రమే ఉంటుంది అంటున్న ఆమె మాటలకి పిడిగిలి బిగిసింది అర్జున్కి. అంజు అన్నాడు గట్టిగా. అరవకు అంటూ చెయ్యి చూపించింది. ఆమె ధైర్యానికి షాక్ అవుతూ, ఇంకోసారి నన్ను నీ గ్రిప్లో పెట్టుకోవాలని చూస్తే అస్సలు బాగోదు అని చెబుతున్న అంజలిని సర్కాస్టింగ్గా నవ్వుతూ చూస్తూ, నీ ధైర్యం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. నీ భర్త గురించి, ఈ ఇల్లు గురించి ఎక్కువగా ఆలోచించకంజు. నువ్వు ఎంత ప్రేమ చూపించినా వాళ్ళ నుండి వచ్చేది కోపం, ద్వేషం మాత్రమే, గుర్తుంచుకో. ఒక్కసారి ఊ అను, నా జీవితాన్ని నీ కాళ్ళ దగ్గర పెడతాను. ఏంటి పగటి కలలు కంటున్నావా? నా మనసు, నా శరీరం, నా సోల్ నా భర్తకు మాత్రమే, not another one. నువ్వు ఎన్ని యుగాలు నా కోసం పరితపించినా నేను నీకు లొంగను అని హార్డుగా చెప్పి అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయింది అంజు. దివి మాట్లాడిన మాటలు ఆమెకు పిచ్చెక్కిపోతుంటే, ఎందుకిలా చేస్తున్నావు దివి, అసలు నా మీద ఎందుకంత కోపంగా ఉన్నావు అనుకుంటూ హర్షతో మాట్లాడాలనిపిస్తుంటే వెంటనే కాల్ చేసింది. చెప్పు వైఫీ అంటున్న హర్ష మాటలకి చెప్పాలని ఉన్న దివినే అపార్థం చేసుకుంది. చిన్నప్పటి నుండి పెంచిన హర్ష ఎలా అర్థం చేసుకుంటాడో అని భయం వేసి, ఏం లేదు హబ్బీ, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, వస్తారా? అతడి ప్రాణసఖి మాట ఎందుకు కాదంటాడో? ఓకే వైఫీ వస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. ఎందుకు ఇలా జరుగుతోంది? నా భర్త నాతో ప్రేమగా ఉంటున్నాడు అనే సమయానికి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎవరికి చెప్పుకోవాలి అంటూ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే హర్ష వచ్చే వరకు స్వేచ్ఛగా ఏడ్చి ఫేస్ వాష్ చేసుకుని అతని కోసం ఎదురు చూసింది. ఇక ఆమె ఎదురుచూపులకి ఫలితంగా ఆమె పతి రావడంతో పరుగున వెళ్ళి హత్తుకుంది అంజు. ఏమైంది వైఫీ, ఎందుకలా బాధపడుతున్నావు అన్నాడు ఆమెనింకా దగ్గరికి అదుముకుంటూ. భయం వేస్తుంది హబ్బీ. ఏమైంది వైఫీ, నేనుండగా నీకెందుకు భయం, ఏమైందో చెప్పు అని అడగగానే అది హబ్బీ అని ఏదో చెబుతుండగా ఒక్కసారిగా అరుపులు విడిపించడంతో అంజలిని వదిలి ఒక్క అంగలో చేరాడు హర్ష. అతని వెనకాలే వెళ్ళింది అంజు కూడా. రక్తపు మడుగులో ఉన్న దివిని చూడగానే ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని ఏమైంది తనకి అంటూ అరిచాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో హర్ష అరిచిన అరుపులకి హన్షి బామ్మ పరుగున వచ్చి దివిని ఆ సిచ్యువేషన్లో చూసి ఏమైందక్కా అంటూ పరుగున వచ్చింది హన్షి. ఇక వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు హర్ష.
కన్నింగ్ స్మైల్తో చూస్తూ, ఏమైంది అంజు, నా గురించి హర్ష సరికి చెబుదామని ఫిక్స్ అయ్యావా ఏంటి అంటూ అంజు దగ్గరికి వచ్చాడు అర్జున్. చెప్పాలన్న ఆలోచనకే ఎలా జరిగిందో చూసావుగా, అంటే ఇదంతా నువ్వు చేసావా అనింది ఆశ్చర్యంగా. ఆమె మాటలకి కన్నింగ్ స్మైల్తో చూస్తున్నాడు. ఛీ, నువ్వు ఇంత దిగజారిపోతావనుకోలేదు అంటున్న అంజు మాటలకి అంజు అంటూ చేయెత్తాడు అర్జున్. అతని చేతిని పట్టుకొని విసిరి కొట్టింది అంజు. నువ్వు కాదు, నేనే నీకు వన్ వీక్ టైం ఇస్తున్నాను. నువ్వు నన్ను భయపెడుతూ హరాస్ చేస్తున్నావు. నా మొగుడు గురించి నీకు తెలిసి కూడా నువ్వే అంతలా సాహసం చేస్తున్నావంటే నీ ధైర్యానికి మెచ్చుకోవాలి అర్జున్. ఓకే ఆల్ రైట్, నువ్వు ఆడే ఆటలో ఎవరు ఎవరికి బలవుతారో నేను చూస్తాను. ఎన్ని రోజులు ఆడుతావో అన్ని రోజులాడు. నీ పాపం పండే రోజు అతి దగ్గరలో ఉంది, మైండ్ it అని చెప్పి అక్కడి నుండి హాస్పిటల్కి బయలుదేరింది అంజు. తన ధైర్యాన్ని చూస్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అర్జున్కి. కానీ ఏం చేసినా ఈ ఇంటి నుండి అంజలిని తీసుకెళ్ళిపోవాలి అని బలంగా ఫిక్స్ అయ్యాడు అర్జున్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.